అందరికీ నమస్కారం. ముందుగా ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ పెట్టి లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అక్టోబర్ 19న ఆదివారం ఆశ్వయుజ బహుళ చతుర్దశిని నరక చతుర్దశి అని అంటారు. ఇది చాలా విశేషం. నరక చతుర్దశి రోజు నువ్వుల నూనెతో తైలభ్యంగన స్నానం ఆచరించాలి. ఆ రోజు ప్రతి ఒక్కరూ శరీరం, తలకు నువ్వుల నూనెను పట్టించి తల స్నానాన్ని ఆచరించాలి. దీపావళి పండుగ సమయంలో సూర్యుడు తులరాశిలో ఉండటం, ఈ సమయంలో నదులలో, ఇళ్లలోని జలంలో సర్వనదుల్లో ఉండే శక్తి ఉండటం చేత స్నానం చేసే నీటికి భక్తితో నమస్కరించి తైలభ్యంగన స్నానం ఆచరిస్తే మంచిదంటారు. శ్రీకృష్ణ భగవానుడు సత్యభామ కలిసి నరకాసురుడిని సంహరించిన రోజు కూడా ఇదే. విష్ణుమూర్తి వరాహ రూపంలో హిరణ్యాక్షుణ్ణి వధించిన తర్వాత శ్రీహరికి భూదేవికి పుట్టినవాడు నరకాసురుడు. ఆ నరకాసురుడిని సత్యభామ సాయంతో శ్రీకృష్ణుడు సంహరించిన రోజు నరక చతుర్దశి. అందువల్ల ఆ రోజున నరక చతుర్దశి కథ చెప్పుకొని నరకాసురుడు, శ్రీకృష్ణుడు, సత్యభామను స్మరించుకోవాలి. ఆ రోజు దీపదానం చేయాలని శాస్త్రం చెబుతుంది. నరక చతుర్దశి రోజున సాయంత్రం వేళ లక్ష్మీదేవిని పూజించి దీపాలను వెలిగించాలి. ఈ రోజున గడ్డితో చేసిన నరకాసుని బొమ్మను కాల్చిన తర్వాత నువ్వుల నూనెతో తైల అభ్యంగన స్నానం ఆచరించాలి. ఈ రోజున నూనెలో లక్ష్మీదేవి, నీళ్ళలో గంగ ఉంటుంది. అందుకే ఈ రోజు ఆచరించే స్నాన విధి ప్రాశస్త్యమైనది. నరక చతుర్దశి నాడు సూర్యోదయానికి ముందే స్నానం చేయడం వల్ల యమలోకానికి వెళ్ళే అవసరం ఉండదని బ్రహ్మపురాణ ఆధారంగా తెలుస్తుంది. నరక చతుర్దశి నాడు సూర్యోదయం తర్వాత స్నానం ఆచరిస్తే వారి గత సంవత్సరపు పుణ్యకార్యాల సత్ఫలితం నశిస్తుందని భవిష్య పురాణం ద్వారా తెలుస్తుంది. పెద్దల పేర్లు తలుచుకొని దీపాలు వెలిగిస్తారు. ఆ దీపాల వెలుగు పితృలోకాల్లో ఉన్న వారికి స్వర్గానికి చేరుకునేలా దారిని చూపుతూ చేయడం ఈ విధి యొక్క భావం. ఆశ్వయుజ కృష్ణ చతుర్దశి అమావాస్య దీపావళి రోజున ఎవరైతే లక్ష్మీదేవిని ఆహ్వానిస్తూ తమ ఇళ్లతో దీపాలతో పండుగ జరుపుకుంటారో వారికి లక్ష్మీ కటాక్షం ఎల్లప్పుడూ ఉంటుంది. దీపావళి నాడు లక్ష్మీ తిల తైలంలో ఉంటుందని, తలంటి స్నానం చేయడం లక్ష్మీప్రదమని, ఈనాటి స్నానం గంగా స్నానంతో సమానమని శాస్త్రవచనం. లక్ష్మీదేవి ప్రతి ఇంటికి తిరిగి శుభ్రంగా ఉన్న ఇంట్లో తన కళ్ళను నిక్షిప్తం చేస్తునని భక్తి శ్రద్ధలతో పూజించి ఎవరైతే దీపాలతో స్వాగతించి దారి చూపిస్తూ ఆహ్వానిస్తారో వారిపై ప్రసన్నురాలై సంపదలను అనుగ్రహిస్తుందని భక్తుల విశ్వాసం. దీపాలు సమృద్ధిగా వెలిగే ఇంట లక్ష్మి ప్రవేశిస్తుంది. అజ్ఞానాంధకారాన్ని తొలగించే జ్ఞాన ప్రకాశాన్ని విస్తరింపజేసే పండుగగా దీపావళిని హిందూ సంస్కృతి భావిస్తుంది.
దీపావళి రోజున ప్రముఖంగా స్వాతి నక్షత్రం ఉంటుంది. ఈ నక్షత్రం ఉన్న రోజున స్నానం విశేష ఫలితాన్ని ఇస్తుంది. ఈ రోజు చేసే అభ్యంగన స్నానం లక్ష్మీప్రదం. తైలంలో లక్ష్మీ, నీటిలో గంగ ఉంటుందని శాస్త్రవచనం. మధ్యాహ్నం వేళ పితృదేవతలను ఉద్దేశించి పర్వాణ శ్రాద్ధం చేస్తారు. సంధ్యా సమయంలో దీపాలు వెలిగించి లక్ష్మీ పూజ చేస్తారు. చతుర్దశి మొదలు 3 దినాల్లో ప్రదోషంలో మనోహరమైన దీపాలను దేవాలయంలోను, మఠంలోను, ప్రాకారాల్లోను, వీధులందు, గోశాల మొదలైన వాని యందు ఉంచాలి. ఇది పితరులకు క్షేమకరమైనది. అక్టోబర్ 20వ తేదీ సోమవారం నాడు నరక చతుర్దశితో పాటు దీపావళి పండుగ కూడా కలిసి వచ్చింది. ఈ పండుగ వేళ ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా కొన్ని నియమాలు పాటించాలి. తద్వారా నరపీడ సమస్యలన్నీ వెంటనే తొలగిపోయి ఐశ్వర్యం సిద్ధిస్తుంది. ముఖ్యంగా ఈ దీపావళి పండుగ నాడు లక్ష్మీదేవిని పూజిస్తే మీ ఇంట సంపద విపరీతంగా పెరిగిపోతుంది. కాబట్టి నరక చతుర్దశి రోజున ఏ నియమాలు పాటించాలి, దీపావళి పండుగ నాడు లక్ష్మీదేవిని ఎలా పూజించాలి, ఇలా ఎన్నో విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. అక్టోబర్ 19వ తేదీన ఆదివారం నాడు మధ్యాహ్నం 1:50 నుండి చతుర్దశి తిథి ప్రారంభమై అక్టోబర్ 20వ తేదీ సోమవారం నాడు మధ్యాహ్నం 3:45 వరకు ఉంటుంది. కాబట్టి ఉదయం తిథి ప్రకారం అక్టోబర్ 20వ తేదీ సోమవారం నాడు నరక చతుర్దశి ఏర్పడుతుంది. ఈ నరక చతుర్దశి నాడు ప్రతి ఒక్కరు తప్పనిసరిగా అభ్యంగన స్నానం చేయాలి. అలాగే అక్టోబర్ 20వ తేదీ సోమవారం మధ్యాహ్నం నుండి అమావాస్య తిథి ఏర్పడుతుంది. కాబట్టి దీపావళి పండుగను కూడా ఇదే రోజున జరుపుకుంటాం. కాబట్టి అక్టోబర్ 20వ తేదీ సోమవారం నాడు నరక చతుర్దశిని అలాగే దీపావళి పండుగను జరుపుకోవాలి. విశేషంగా ఈ నరక చతుర్దశి రోజున ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ చిన్న పెద్ద అని తేడా లేకుండా అభ్యంగన స్నానం చేయాలి. అక్టోబర్ 20వ తేదీ సోమవారం నాడు తెల్లవారుజామున 5 గంటల నుండి ఉదయం 8 గంటల లోపు ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా తైల అభ్యంగన స్నానం చేయాలి. తైల అభ్యంగన స్నానం అంటే తలకు నువ్వు నూనె పట్టించి శరీరానికి కూడా నువ్వుల నూనె రాసుకొని తల స్నానం చేయాలి. ఇలా చేయడం ద్వారా నరపీడ దోషాలన్నీ వెంటనే తొలగిపోయి విపరీతమైన అదృష్టం కలిసి వస్తుంది. శరీరానికి నువ్వుల నూనె పట్టలేని వారు తలకు నువ్వుల నూనె పట్టించి శరీరానికి సున్నుపిండి రాసుకొని స్నానం చేయవచ్చు. ఈ నరక చతుర్దశి నాడు ఇల్లంతా శుభ్రం చేసుకోవాలి. ఇంట్లో ఉన్న పాత వస్తువులన్నీ తీసేయండి. ఇల్లంతా శుభ్రం చేసుకొని ఇంట్లో పసుపు నీళ్ళు చల్లుకోండి. ఇక మీ ఇంటికి ఉన్న దరిద్రం మొత్తం తొలగిపోతుంది. అలాగే ఇంటి గుమ్మానికి విశేషంగా అలంకరించుకోవాలి. ఇంటి గడపలకు పసుపు రాసి కుంకుమ బొట్టు పెట్టి గుమ్మానికి మామిడి తోరణాలు కట్టి ఇంటి ముందు అందంగా ముగ్గులు వేసుకోండి. తద్వారా మీ ఇంట్లోకి ధనలక్ష్మీదేవి అడుగు పెడుతుంది. అలాగే ఈ రోజున ప్రతి ఒక్కరూ కొత్త వస్త్రాలు ధరించండి. ఎరుపు రంగు వస్త్రాలు ధరిస్తే ఇంకా మంచిది. తులసి కోటను విశేషంగా పూజించాలి. కాబట్టి ఈ సోమవారం నాడు ఉదయం అలాగే సాయంత్రం సమయంలో తులసి కోటలో నెయ్యి దీపం వెలిగించి ప్రదక్షిణాలు చేయండి.
మహాలక్ష్మి అనుగ్రహం మీ ఇంటిపై ఎల్లవేళలా ఉంటుంది. అలాగే ఈ నరక చతుర్దశి నాడు ఇంటి యజమాని తప్పనిసరిగా యమధర్మరాజుకు తర్పణం వదలాలి. అక్టోబర్ 20వ తేదీ సోమవారం నాడు ఇంటి యజమాని ఉదయాన్నే స్నానం చేసి ఇంటి బయట దక్షిణముఖంగా నిలబడి నీటిలో కొన్ని నల్ల నువ్వులను కలిపి ఆ నీటిని రెండు చేతులతో కిందకు విడుస్తూ యమాయ నమః యమం తర్పయామి అనే మంత్రాన్ని 3 సార్లు చదవండి. ఈ విధంగా యమధర్మరాజుకు తర్పణం వదిలితే మీ భవిష్యత్తులో ఎలాంటి ప్రమాదాలు జరగకుండా మృత్యుదోషాలన్నీ వెంటనే తొలగిపోయి మీ కుటుంబం ఆయుష్ పెరుగుతుందని నమ్మకం. అలాగే ఈ నరక చతుర్దశి నాడు ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా మినుములతో తయారు చేసిన ఆహారాన్ని తినాలి. తద్వారా రాహుదోషాలన్నీ వెంటనే తొలగిపోతాయట. అలాగే మంచి ఆరోగ్యం కూడా లభిస్తుందని లింగ పురాణం వివరిస్తుంది. అలాగే ఈ సోమవారం ఉదయాన్నే ప్రతి ఒక్కరు తప్పనిసరిగా నువ్వుల నూనెతో లక్ష్మీదేవికి దీపారాధన చేసి ఒక చిన్న బెల్లం ముక్కను నివేదించండి. ఈ నరక చతుర్దశిని ప్రేత చతుర్దశి అని కూడా పిలుస్తారు. అయితే ఈ నరక చతుర్దశి నాడు మన పితృదేవతలందరూ భూలోకానికి వస్తారట. కాబట్టి మీ పితృదేవతల ఆశీర్వాదాన్ని పొందాలనుకుంటే ఈ నరక చతుర్దశి నాడు మీ ఇంటి గుమ్మం బయట దక్షిణముఖంగా నువ్వుల నూనెతో ఒక దీపం వెలిగించి మీ పితృదేవతలను స్మరిస్తూ నమస్కారం చేసుకోండి. మీ కుటుంబానికి ఉన్న పితృదోషాలన్నీ తొలగిపోయి తరతరాల తరగని ఐశ్వర్యం సిద్ధిస్తుంది. ఈ విధంగా అక్టోబర్ 20వ తేదీ ఉదయమంతా నరక చతుర్దశి నియమాలను పాటించాలి. ఇక సాయంత్రం నుండి అమావాస్య గడియలు ఏర్పడుతున్నాయి కాబట్టి సోమవారం సాయంత్రం సమయంలో దీపావళి పండుగను జరుపుకోవాలి. మరీ ముఖ్యంగా ఈ అమావాస్య గడియల్లో అంటే సోమవారం సాయంత్రం సమయంలో ప్రతి ఒక్కరు తప్పనిసరిగా నీటిలో కొంచెం పెరుగు కలిపి స్నానం చేయండి. ఇలా చేయడం ద్వారా విపరీతమైన లక్ష్మీ కటాక్షం సిద్ధించి ఈ సంవత్సరం అంతా డబ్బు సమస్యలు ఏర్పడకుండా ఉంటాయని మన వేద పండితులు సూచిస్తున్నారు. అలాగే ఈ పండుగ నాడు ఏది చేసినా చేయకపోయినా సాయంత్రం సమయంలో లక్ష్మీదేవిని పూజించాలి. దీపావళి రోజున లక్ష్మీదేవిని పూజిస్తే లక్ష్మీదేవి ఆశీర్వాదం వెంటనే లభించి జీవితాంతం డబ్బు సమస్యలు లేకుండా మీ కుటుంబం మొత్తానికి భోగభాగ్యాలు సిద్ధిస్తాయట. కాబట్టి ఈ సోమవారం సాయంత్రం సమయంలో 7 గంటల నుండి 9 గంటల మధ్యలో ప్రతి ఒక్కరు ఇంట్లో దీపారాధన చేసుకోండి. మీ పూజ గదిలో ఉన్న లక్ష్మీదేవిని గులాబీ పూలతో నిండుగా అలంకరించి నువ్వుల నూనెతో కానీ ఆవు నెయ్యితో కానీ దీపారాధన చేసుకోండి. అలాగే మీ ఇంట్లో ఉన్న బంగారపు వస్తువులన్నీ లక్ష్మీదేవి పూజలో పెట్టుకోండి. ఇక లక్ష్మీదేవికి నైవేద్యంగా అటుకులు అలాగే బెల్లం ముక్కను నివేదించండి. లేదా పాలతో చేసిన పరమాన్నాన్ని నివేదించండి. ఈ విధంగా ఇంట్లో పూజ చేస్తూ ఓం కుబేరాయ నమః అనే మంత్రాన్ని 108 సార్లు చదవండి. కుబేరును అనుగ్రహంతో మీ ఇంట్లోకి పుష్కలంగా డబ్బు చేరుతుంది. అనవసరపు ఖర్చులన్నీ తగ్గి మీ ఇంటి సంపద పెరుగుతుంది. అలాగే శ్రీ సూక్తాన్ని చదవండి, లక్ష్మీదేవి ఆశీర్వాదం సిద్ధిస్తుంది. ఇక కటిక పేదరికంతో బాధపడేవారు ఈ దీపావళి పండుగ రోజున 11 గోమతి చక్రాలను తెచ్చుకొని లక్ష్మీ పూజలో శ్రీ గోమతి చక్రాలను పెట్టి పూజ చేసుకోండి. పూజ పూర్తయిన తర్వాత ఒక ఎరుపు రంగు వస్త్రంలో ఈ 11 గోమతి చక్రాలను మూట కట్టి మీ బీరువాలో పెట్టుకోండి. ఇక మీ ఇంటికి ఉన్న డబ్బు సమస్యలన్నీ తీరిపోతాయి. మీ ఇంటి ధన ప్రవాహం విపరీతంగా పెరిగిపోతుంది. అలాగే ఈ దీపావళి పండుగ సందర్భంగా ఇంటి గుమ్మం ముందు 2 దీపాలు వెలిగించండి. అయితే విశేషంగా ఈ దీపావళి పండుగ నాడు ప్రతి ఒక్కరు తప్పనిసరిగా గోధుమల దీపాన్ని వెలిగించండి. ఈ దీపావళి పండుగ నాడు ఎవరైతే గోధుమల దీపాన్ని వెలిగిస్తారో అలాంటి ఇళ్లలో లక్ష్మీదేవి తాండవిస్తుందంట. కాబట్టి ఈ సోమవారం రాత్రి సమయంలో మీ ఇంటి గుమ్మం బయట ఒక విస్తరాకును పెట్టి ఆ విస్తరాకు పైన కొన్ని గోధుమలు పోసి ఈ గోధుమల పైన ఒక మట్టి ప్రమిదను పెట్టి నువ్వుల నూనె పోసి దీపాన్ని వెలిగించండి. దీనే గోధుమల దీపం అని అంటారు. ఈ దీపం ఎక్కువసేపు వెలిగేలా చూసుకోండి. తద్వారా మహాలక్ష్మీదేవి మీ ఇంట్లోకి వెంటనే అడుగు పెడుతుంది. దీపం కొండెక్కిన తర్వాత దీపం కింద ఉన్న గోధుమలు తీసి ఎవరిని తొక్కని ప్రదేశంలో పడేయండి. అలాగే ఈ దీపావళి పండుగ నాడు గోమాతను పూజిస్తే కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుందంట. గోమాతకు అరటి పండ్లను తినిపించి గోవుకు నమస్కారం చేసుకుంటే కోరిన కోరికలు వెంటనే నెరవేరుతాయి. అలాగే ఈ దీపావళి పండుగ నాడు ఒక కొత్త చీపురు కొనుక్కొని అర్ధరాత్రి 12 గంటల సమయంలో చీపురుతో ఇల్లంతా శుభ్రం చేసి నీటిలో రాళ్ళ ఉప్పును కలిపి మీ ఇల్లంతా తడిబట్ట పెట్టుకోండి. ఇలా చేయడం ద్వారా మీ ఇంట్లో ఉన్న దరిద్ర దేవత వెంటనే వెళ్ళిపోయి అపారమైన సంపదలతో కనకవర్షాన్ని కురిపిస్తూ లక్ష్మీదేవి మీ ఇంట్లోకి అడుగు పెడుతుందంట. దీపావళి పండుగ రోజున కొత్త చీపురు కొంటే మీ ఇంటికి ఉన్న పేదరికం వెంటనే తొలగిపోయి ఆర్థికంగా బాగా కలిసి వస్తుందని నమ్మకం. ఇక ఎవరైతే విపరీతమైన అప్పుల సమస్యలతో బాధపడుతున్నారో అలాంటి వారు ఈ దీపావళి పండుగ నాడు రుణ విమోచక గణేష స్తోత్రాన్ని చదవండి. అప్పుల బాధలన్నీ వెంటనే తీరిపోతాయి. ఇక లక్ష్మీదేవి అనుగ్రహంతో త్వరగా ధనవంతులు అవ్వాలని కోరుకునేవారు ఈ దీపావళి పండుగ రోజున శ్రీ యంత్రాన్ని తెచ్చుకొని మీ పూజ గదిలో పెట్టుకోండి. లక్ష్మీ అనుగ్రహంతో అతి త్వరలోనే ధనవంతులు అవుతారు. ఇక ఈ పండుగ నాడు పొరపాటున కూడా మాంసాహారం తినకూడదు. అలాగే జుట్టు కత్తిరించడం, గోర్లు కత్తిరించడం చేయరాదు. అలాగే నలుపు రంగు వస్త్రాలను ధరించకూడదు. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.